పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం ఉప్పటేరులో వందలాది చేపలు మృత్యువాత పడ్డాయి. ఉప్పటేరు పొడవునా రకరకాల చేపలు మృత్యువుతో పోరాడి ఒడ్డున చేరాయి. ఫార్మాసిటీ ఎన్టీపీసీ వ్యర్థాల పైప్లైన్ ద్వారా సముద్రానికి వ్యర్థాలు పంపించే దశలో శుద్ధి చేయని వ్యర్థాల వల్లే ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని గ్రామస్తులు వాపోయారు. ఉప్పటేరు ప్రాంతాన్ని కూటమి నేతలు మరపడవల సాయంతో దారి పొడవునా పరిశీలించారు. ప్రతి సంవత్సరం మత్స్య సంపద మృత్యువాత పడటం సర్వసాధారణమైందని పాలకులు దీనిపై దృష్టి పెట్టి ముత్యాలమ్మపాలెం, తిక్కవానిపాలెం, దిబ్బపాలెం, సమ్మెంగపాలెం గ్రామాల జీవనోపాధిని కాపాడాలని గంగపుత్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పీసీబీ అధికారులు వాటర్ నమూనాలు సేకరించి దీనిపై సమగ్ర విచారణ చేయాలని నాయకులు డిమాండ్ చేశారు.
నా పేరు చింతకాయల ముత్యాలు, ముత్యాలమ్మల సర్పంచ్గా పనిచేస్తున్నాను. మాది ముత్యాలంపాలెం, దిబ్బపాలెం, జాలారిపేట, తిక్కవనపాలెం, ఇవన్నీ మత్స్యకార గ్రామాలు. మా సముద్రం ఆనుకొని ఉప్పుటేరు ఉంది. ఈ ఉప్పుటేరు సుమారు ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది ముత్యాలంపాలెం నుండి దేవాడ వరకును. ఈ ఉప్పుటేరులో మత్స్యకారులంతా కూడా చేపలు వేటాడుకొని జీవించే ప్రాంతం ఇది. అటువంటి మా జీవనాధారమైనటువంటి ఉప్పుటేరు ఈరోజు ఈ స్థానిక ఫార్మా కంపెనీలన్నీ కూడా విష రసాయనాలన్నీ కూడా అకారణంగా విడిచిపెట్టడం వల్ల ఎటువంటి ముందస్తు చర్యలు వాళ్ళు అంటే దండోలు గట్రా తెలియ తెలియజేయకుండా విడిచిపెట్టడం వల్ల ఈ ఉప్పుటేరు ఉన్నటువంటి చేపలన్నీ కూడా, చేపలు, రొయ్యలు, పీతలు, బొంతలు అన్నీ జ జల జీవరాశులన్నీ కూడా మృత్యువాత పడ్డాయి. ఈ కారణంగా ఈ రోజు నుండి ఈ ఐదారు గ్రామాల మత్స్యకారులందరూ కూడా మరి చేపలు వేటాడే పరిస్థితి లేదు. చిన్న చేపలు సైతం ఆఖరికి బురదలో ఉన్నటువంటి పీతలు చనిపోయినాయి. లోన బురదలో కూలిపోయిన పాములు, నీటి పాములు కూడా చనిపోయి తేలిపోయిన పరిస్థితి ఇవాళ పెద్దలందరూ కూడా వచ్చి చూశారు. ఈ ఈ సంఘటన చూడడానికి మా పరవాడ మండలం నుండి ఇచ్చేటటువంటి పార్టీ పెద్దలు, జనసేన పార్టీ స్థానిక ఎమ్మెల్యే గారు సోదరులైనటువంటి పంచకర్ల ప్రసాద్ గారు, స్థానిక మాజీ ఎంపీపీలు పైలా జగన్నాథ గారు, మాసారు అప్పలాయుడు గారు, పరవాడ సర్పంచ్ సర్పంచ్ అప్పలాయుడు గారు, ముత్యాలంపాలెం మాజీ ఎంపీటీసీ చింతకాయల అమ్మోరు గారు, ఎంపీటీసీ రవి గారు, పెద్దలందరూ వచ్చి ఉన్నారు. అందరూ చూశారు కాబట్టి చేపలు చనిపోవడం ఇదంతా వాస్తవం. కాబట్టి ఇక్కడ స్థానిక ఫార్మా కంపెనీలు ఏమైనా ముఖ్యంగా విరిటో విర్కో డ్రగ్స్, విర్కో డ్రగ్ విర్కో ల్యాబొరేటరీ, ఏషియన్ పెయింట్స్, అలాగే ఫార్మా కంపెనీలు ఏవైతే పైప్ లైన్ వేశారో పైప్ లైన్ నుండి కూడా లీకేజ్ రావడం వల్ల ఈ యొక్క మత్స్య సంపద చనిపోయినట్టు మేము అందరూ ప్రాథమిక నిర్ధారణకు వచ్చాం. కాబట్టి మేము మా చేపల వేట పోయింది కాబట్టి స్థానిక ఎమ్మెల్యే రమేష్ బాబు గారు మరి దీనిపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులైన ఫార్మా కంపెనీలపై తగు చర్యలు తీసుకోవాలని, అలాగే ఈ కంపెనీలు బారి నుండి మత్స్యకారులు మత్స్య సంపదను కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైనా సరే ఈ చేపలు చనిపోవడం కారణమైనటువంటి ఈ యొక్క ఫార్మా కంపెనీలపై అటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ మత్స్యశాఖ కానీ సంయుక్తంగా విచారణ జరిపి బాధ్యులైన ఫార్మా కంపెనీలపై చర్యలు తీసుకొని మత్స్యకారులు కాపాడాల్సింది కోరుతున్నాం.
పాలెం ఉప్పుటేరులో విపరీతమైన చేపలు, మత్స్య సంపద అంతా చనిపోవడం జరిగింది. దీన్ని పరిశీలించడానికి మీ పెద్దలంతా, పార్టీ పెద్దలంతా ఇక్కడ ఇచ్చేశారు. మరి దీనిపై గతంలో కూడా రెండు మూడు సార్లు ఈ ఉప్పుటేరులో కానీ లేదా సముద్రంలో కానీ ఈ ఫార్మా తాలూకు వ్యర్థాల వ్యర్థ జలాలు వ్యర్థ జలాలంతా సముద్రంలో వదలడం వల్ల మరి రెండు మూడు సార్లు కూడా గతంలో చేపలు చనిపోవడం కూడా జరిగింది. దీనిపై సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి గతంలో కూడా చాలాసార్లు డిమాండ్ చేశాం. అయినా సరే ఈ ఫార్మా కంపెనీలు మరి వాళ్ళు ఏమి పట్టించుకోకుండా దీని మీద నియంత్రణ లేకపోవడం, అధికారులు నియంత్రణ లేకపోవడం వల్ల మరి వీళ్ళు ఇష్టానుసారంగా మరి వ్యర్థ జలాలంతా, మరి ఫార్మా వ్యర్థ జలాలంతా కూడా సముద్రంలో వదిలేయడం వల్ల చనిపోవడం జరుగుతుంది. దీనిపైన బ్రతికే ఈ మత్స్యకారులందరూ కూడా ఉపాధి కోల్పోతున్నారు. ఇటువంటి చర్యలు జరుగుతున్నప్పుడు మరి అధికారులు దీని మీద తగిన చర్యలు తీసుకోవాలి. తప్పకుండా దీనిపై మళ్ళీ పొల్యూషన్ అధికారులు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ దీని మీద సమగ్ర విచారణ జరిపి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
రవి అండి, ముత్యాలంపాలెం ఎంపీటీసీ. గత రెండు రోజుల నుంచి ఫార్మా వ్యర్థాల వల్ల ఈ ముత్యాలంపాలెం ఉప్పుటేరులో చేపలన్నీ చనిపోయి ఇలా ఒడ్డు కొట్టుకొని వచ్చాయి. పదివేల మంది సుమారు మా రెండు పంచాయతీల నుంచి ఈ ఉప్పుటేరుపై ఆధారపడి జీవనోపాధి కొనసాగిస్తున్నాం. గత రెండు మూడు దప్పాలు కూడా ఇదే విధంగా ఈ ఫార్మా కంపెనీల వ్యర్థాలని ఎటువంటి ట్రీట్మెంట్ చేయకుండా ఈ ఉప్పుటేరులో వదిలిపెడుతూ మా మత్స్యకారులకి తీవ్ర నష్టం చేస్తున్నారు. మా ఉపాధి, మా జీవనోపాధిని దెబ్బతీస్తున్నారు. ఎన్నోసార్లు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి, మత్స్యశాఖ వారికి దృష్టికి తీసుకెళ్ళినా ఇప్పటి వరకు ఈ సమస్య పరిష్కారం కాలేదు. కానీ ఈరోజు భారీ ఎత్తున ఈ చేపలన్నీ చనిపోయాయి. మేము ఈరోజు ఈ ఈరోజు తెలియజేయంది ఏముందా, ఇటువంటి ఏదైతే ఎఫ్లెంట్ మళ్ళీ ఉప్పుటేరులో వేస్తారో అవి సరిగ్గా ట్రీట్మెంట్ చేసి వాళ్ళు వాళ్ళు చేయవలసిందిగా కోరుతూ మత్స్యకారులకి జీవనోపాధి కల్పించాలని డిమాండ్ చేస్తున్నాను. అలాగే కానీ విర్కో ల్యాబొరేటరీస్ కానీ దీనిపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
తిక్కవానపాలెం, ముత్యాలంపాలెం గ్రామ పంచాయతీలకు ఆనుకొని ఉన్నటువంటి ఉప్పుటేరు ఎన్నో సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి ఇందులో వేట చేసుకొని మరి జీవనాధారం గడుపుతున్నారు. అలాంటి సందర్భంలో ఈ చుట్టుపక్కల వ్యర్థ వ్యర్థ జలాలు కంపెనీలు ఇక్కడ పెట్టి క్రీకులోకి వదిలేయడం జరుగుతుంది. దానివల్ల మేము జీవనాధారమైన మత్స్య సంపద ఉప్పుటేరులో మత్స్య సంపద భారీగా కోల్పోయి నష్టపోయి మొత్తం చెరు మొత్తం చేపలన్నీ చనిపోవడం వల్ల చాలా నష్టం జరిగింది. దీని మీద సమగ్ర విచారణ జరిపించి ఆయా కంపెనీలు ఏ అయితే ఉన్నాయో చుట్టుపక్కల ఉన్న వ్యర్థ జలాల కంపెనీలు అన్ని కంపెనీల్ని మరి గవర్నమెంట్ అధికారులు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ అందరూ మరి ఈ చుట్టుపక్కల చాలా కంపెనీలు కంపెనీల్ని కంపెనీల మీద అధికారులు కంపెనీల ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పిలిపించి మరి ఎమ్మెల్యే గారు చొరవతోటి ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క సమస్యను పరిష్కరించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నామండి.